ఆ సత్సంకల్పం దేశం క్షేమంగా ఉండాలని భావిస్తూ చేయాలి. ముఖ్యంగా ఈ రోజు మనం ఆరాధించవలసినది ఎవరి ఇష్టదేవతను వారు ఆరాధించినప్పటికీ సర్వదేవతారాధన ప్రాధాన్యం కలిగినటువంటి మహాపర్వం ఇది. ఇది తెలుసుకోవాలి. సర్వదేవతలను ఆరాధించడానికి అనువైన కాలం. ఎందుకంటే దేవతలందరికీ ఆదిత్యులు అని పేరు ఉన్నది. అంటే అదితీదేవికి సంబంధించిన సంతానం గనక ఆదిత్యులు అని. బహువచనంలో దేవతలందరినీ ఆదిత్యులు అన్నప్పటికీ ఏకవచనంలో ఆదిత్యుడు అని ఒక్కడనే చెప్తాం సూర్య భగవానుడిని. అంటే ఆయన సర్వదేవతాత్మకుడు. అదితీదేవి సంతానం అవడమే కాకుండా సర్వదేవతలు ఆయన యందే ఉన్నారు కనుక ఏష దేవాత్మకో ఏష అన్నట్టుగా సర్వదేవాత్మకో ఏష తేజస్వి రశ్మిభావన ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభి అని ఆదిత్యహృదయంలో చెప్పినట్లుగా సర్వదేవాత్మక ఏష అన్నాడు అగస్త్య మహర్షి రామచంద్రమూర్తితో. సర్వదేవతాత్మకుడు ఇతడే అని. కానీ ఆదిత్యుడిని ఎప్పుడు స్మరించినా సర్వదేవతాత్మకుడైన పరమాత్మ అనే భావం మనకు కలగాలి. అయితే అది విష్ణు భక్తులకు విష్ణువుగా, శివభక్తులకు శివుడుగా, దేవి భక్తులకి లలితగా, గాయత్రిగా ఆ సూర్య భగవానుడి అనుగ్రహిస్తున్నాడు. కనుక శాస్త్రము చెప్పిన దేవతల్ని ఆదిత్య భగవాను యందు భావించి, ధ్యానించి, అర్చించి స్మరిస్తే ఆయన అనుగ్రహం మనకు లభిస్తుంది. కానీ ఈరోజు ఆదిత్యాభిముఖంగా శుచులై నమస్కరించి ఆరాధన చేస్తే, స్తోత్రము మంత్రము పఠిస్తే అధిక ఫలం లభిస్తుంది. అందుకే ప్రతివారు ఏమి తెలిసినా తెలియకపోయినా భగవన్ నామాన్ని సూర్య భగవానికి ఎదురుగా నిలబడి చేయడం చాలా మంచిది. అందున ఆనంద స్వరూపుడు, దుఃఖనాశకుడు, ధర్మరక్షకుడు, అధర్మ శిక్షకుడు అయినటువంటి రామచంద్రమూర్తి ఆదిత్య సంబంధమైన దైవం. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే దశావతారాల్లో ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క గ్రహానికి సంబంధం ఉంది. ఆదిత్యుడికి సంబంధించినటువంటి అవతారం రామావతారం. అందుకే రాముడు ఆదిత్య మండలాంతర్గతమైనటువంటి నారాయణ స్వరూపుడు అనేది వాల్మీకి రామాయణంలో పెట్టిన ఒకానొక అద్భుత రహస్యం. అందుకే గాయత్రి మంత్రద్రష్ట అయిన విశ్వామిత్రుల వారే రాముణ్ణి గుర్తించి తనతో పాటు యజ్ఞరక్షణకు తీసుకువెళ్ళాడు. అక్కడి నుంచి రామచంద్రమూర్తి యజ్ఞరక్షణ చేశాడు. యజ్ఞం అంటే ధర్మం, యజ్ఞం అంటే సత్కార్యం, యజ్ఞం అంటే లోకక్షేమం. అందుకే రామచంద్రమూర్తి యజ్ఞరక్షకుడు అంటే లోకక్షేమాన్ని రక్షించిన వాడు, లోకక్షేమాన్ని దెబ్బతీసే అసుర శక్తిని పరిమార్చినవాడు. సూర్యభగవానుడు అసురశక్తి సంహారకుడుగానే అనేక పురాణములు చెప్తున్నాయి. మార్కండేయ పురాణం అయితే అసురశక్తుల సంహారం కోసమే కశ్యప ప్రజాపతి మాట మేరకు అదితిదేవి తపస్సు చేసి పరమాత్మని పుత్రునిగా కన్నది, అతడే ఆదిత్యుడు అని చెప్పారు. ఆ కారణం చేతనే ఆదిత్య హృదయాన్ని యుద్ధభూమిలో ఉపదేశంగా పొంది అసుర సంహారం చేశాడు రామచంద్రమూర్తి. అంటే ఆదిత్యుని హృదయం ఏమిటి, ఆంతర్యం ఏమిటి అంటే దుష్టశక్తులు తొలగాలి, లోకానికి క్షేమం కలగాలి. మంగళకారకుడు ఆదిత్యుడు. ఆయన హృదయమే మంగళం, శుభం. మంగళాన్ని దెబ్బతీసేటువంటి దుష్టశక్తుల్ని దునుమాడ్డమే ఆదిత్యుని హృదయం కనుక ఆ హృదయ శక్తిని అగస్త్య మహర్షి ఇచ్చినటువంటి మంత్రరాశి ద్వారా రామచంద్రమూర్తి జాగృతపరచుకుని అసుర సంహారం చేశాడు. అందుకే రామచంద్రమూర్తిని ఈ సమయంలో స్మరించడం చాలా ముఖ్యమైన అంశం. ఆ కారణం చేతన ప్రతివారు ఈ రోజున శుచులై మకర సంక్రమణ పుణ్యకాలం ఆరంభమైనప్పుడు, అంటే సుమారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు ఈ సమయం మొదలుకొని ఆదిత్యుని ఆరాధన చేయాలి. ఆ చేసేటప్పుడు ప్రధానంగా శ్రీరామ జయమంత్రం ఉంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే జయమంత్రం. ఈ జయమంత్రాన్ని ఆదిత్యుని చూస్తూ వారు చేయగలిగినంతసేపు జపం చేసుకుని తర్వాత ఆదిత్యుని యొక్క అనుంగు శిష్యుడు ఆదిత్య తేజస్సు కలిగినటువంటి ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేయాలి. ఎందుకంటే హనుమంతుడు కూడా ధర్మరక్షకుడు, చిరంజీవి, జ్ఞానప్రదాత. అటువంటి ఆంజనేయ స్వామి వారిని కూడా ఈ రోజు మనం ఆరాధన చేసినట్లయితే ఆదిత్య ప్రీతి లభిస్తుంది.